దేశం అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలు విశ్వసిస్తున్నారని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రకు రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన వస్తోందన్నారు. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 17 స్థానాలు గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. 6 గ్యారంటీల అమలు హామీతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, వాటిని అమలు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీపై ఉందన్నారు. కాళేశ్వరం గురించి విచారణ జరిపిస్తామన్న సీఎం ఇప్పుడు ఎందుకు విచారణకు వెనుకాడుతున్నారో చెప్పాలని డీకే అరుణ డిమాండ్ చేశారు.
యాత్రలు, విజయ సంకల్ప యాత్రలో కూడా 10 సంవత్సరాల్లో మోదీ గారు ఈ దేశాన్ని ఏ విధంగా ప్రపంచ దేశాల్లో మెరుగైనటువంటి అభివృద్ధి చెందిన దేశంగా 11వ స్థానం నుంచి 5వ స్థానంకి మరి ఏ విధంగా తీసుకెళ్ళిండ్రు, ఏ విధంగా కరోనాను ఎదుర్కొన్నారు, ఏ విధంగా G20 సదస్సులు నిర్వహించిండ్రు, ఏ విధంగా 370 ఆర్టికల్ని రద్దు చేసి ప్రశాంతంగా ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా 370 ఆర్టికల్ని రద్దు చేసిండ్రు, జమ్మూ కాశ్మీర్ని మన భూభాగంలో ప్రాంతంగా ఏ విధంగా మరి ఈరోజు కలుపుకున్నారు, అదేవిధంగా ఏ విధంగా అయితే ఈరోజు ముద్రా లోన్ల విషయంలోనే కానీ, మహిళలకు టాయిలెట్ల విషయంలో కానీ, అదేవిధంగా గరీబ్ కళ్యాణ యోజన కింద ప్రతి పేద కుటుంబానికి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కరికి 5 కిలోల చొప్పున ఇస్తున్నటువంటి ఉచిత రేషనే కానీ, ఇట్లా అనేక పథకాల గురించి రైల్వే మార్గాలు, రోడ్డు మార్గాలు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చరు అభివృద్ధి కార్యక్రమాలు, అంటే జల్ జీవన్ మిషన్ కింద తాగునీటి వసతుల కోసం నిధులు ఇచ్చిండ్రు. ఉజ్వల పథకం కింద ప్రతి పేదవాళ్లకు, మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చిండ్రు.